బాబు బాబు జర కొద్ది కొద్ది. రాజిరెడ్డి ఏందా దొంగతనమా? భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది అని అహంకారంతో మాట్లాడినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి నాయకుల యొక్క పతనం dubbaka గడ్డ మీద ప్రారంభమై దుబ్బాకలో అంటుకున్న మంట హైదరాబాద్ మొత్తం వ్యాపించి భాగ్యనగరంలో భారతీయ జనతా పార్టీ ప్రభంజనానికి టీఆర్ఎస్ పార్టీ నాయకులు మీడియా ముందుకు రాకుండా 3 నిమిషాలనే ప్రెస్ మీట్లు ముగించుకునేటువంటి పరిస్థితి దాకా భారతీయ జనతా పార్టీ ఎదిగింది. దుబ్బాకలో అల్లుడు హరీష్ రావును కనపడకుండా చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు హైదరాబాద్ భాగ్యనగరం ఎన్నికలకు వచ్చేసరికి అహంకారంతో విర్రవీగినటువంటి కంప్యూటర్ల మంత్రిని కనికట్టు మాయజాలంతో కట్టేసి బావ వెనకాల బో బామ్మర్ది అని చెప్పి బామ్మర్దిని కూడా పంపించారు. భవిష్యత్తులో రాబోతున్నటువంటి నాగార్జున సాగర్ ఉప ఎన్నికతో తెలంగాణ రాష్ట్ర సమితి పరాజయాన్ని పరిపూర్ణం చేయడానికి ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడు, కార్యకర్త కంకణబద్దులై పనిచేస్తారని, పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను వారికి అప్పీల్ చేస్తా ఉన్నాను. పోలీస్ యంత్రాంగం, అధికార యంత్రాంగం, ఎన్నికల సంఘం అందరూ తమ తమ విధులను దుర్వినియోగం చేసి అధికార పార్టీని గెలిపించేందుకు శత విధాలుగా ప్రయత్నించిన ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, ప్రజలు ప్రత్యామ్నాయం కోరుకుంటున్నారు. ఆ ప్రత్యామ్నాయం నరేంద్ర modi గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం వల్ల మాత్రమే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని సంపూర్ణంగా విశ్వసించినటువంటి ప్రజలు దుబ్బాకతో ప్రారంభమైనటువంటి ఈ జర్నీని నాగార్జున సాగర్తో ముగించబోతున్నారని మేము సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నాం. ఓడిపోయినటువంటి జిహెచ్ఎంసీ కార్పొరేటర్ అభ్యర్థులు కూడా తమ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతినకుండా మీతో పాటు రాష్ట్ర పార్టీ మొత్తం కూడా మీతో పాటు ఉంటుంది కాబట్టి దయించి స్వల్ప మెజార్టీతో ఓడిపోయినటువంటి నాయకులందరూ కూడా తిరిగి పుంజుకొని మీ మీ కార్పొరేటర్ డివిజన్ పరిధి లోపల వెంట వెంటనే కార్యక్రమాల్ని ప్రారంభించాలని వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రిజర్వేషన్ల ప్రక్రియ వచ్చే ఎన్నికలకు కూడా ఇదే రకంగా ఉంటది కాబట్టి ఈ ఎన్నికలలో ఓటమి చెందినటువంటి మిత్రులు, కార్పొరేటర్ అభ్యర్థులు దిగాలు పడకుండా రాష్ట్ర పార్టీ మొత్తం మీ వెనకాల ఉంటుంది కాబట్టి భవిష్యత్ ఎన్నికలకి మీరు మరింత మంచిగా ప్రజలకు సేవ చేసి గెలిచే రీతిగా మీ అడుగులు పడాలని కోరుకుంటూ, ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ప్రజలను కలిసే పని మొదలు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. 7 ఏళ్లుగా చలికి దుప్పటి కప్పుకొని గుడిసెలు పడుకున్నట్టు బయటికి రానటువంటి ముఖ్యమంత్రి పనితీరు పట్ల ఉద్యమ ప్రాంతమైనటువంటి తెలంగాణ ప్రాంతం ఒక రకమైనటువంటి తిరుగుబాటుని, ఒక రకమైనటువంటి భావోద్వేగాన్ని ప్రదర్శిస్తా ఉంది. కాబట్టి ఇప్పటికైనా పద్ధతి మార్చుకోమని చెప్పి తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులకి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లా జరగకపోతే dubbaka ఉప ఎన్నిక ఫలితం భాగ్యనగరం దెబ్బ, నాగార్జున సాగర్, ఆ తర్వాత రాష్ట్ర శాసనసభ మీద కాషాయం జెండా ఎగురుతుంది అనడం లోపల మాకెవరికి ఎట్లాంటి సందేహం లేదు.